ఇప్పుడే చీఫ్ విప్ కాదు, ఇప్పుడే చీఫ్ విప్ అని మళ్ళీ ఉమారెడ్డి వెంకటేశ్వర గొడవకు వస్తాడు మళ్ళీ. నేటి కార్యక్రమంలోన అంటే జనరల్గా మా రాజకీయానికి సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ అయితే అందరికీ నమస్కారం చెప్పాలి. యాక్చువల్గా అందరూ చిన్నవాళ్ళే కాబట్టి నేటి కార్యక్రమంలో ఉన్న వేదిక మీద ఉన్నటువంటి సహచరులు, నెహ్రూ యువ కేంద్ర డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ అయినటువంటి ఉజ్వల్ గారు, అలాగే ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంబంధించి డిస్ట్రిక్ట్ మేనేజర్ అయినటువంటి సాయి గారికి ఈ ప్రోగ్రాం ఇంత చక్కగా మరి అందంగా నిర్వహించుకునేటందుకు అవకాశం ఇచ్చినటువంటి సత్యసాయి గ్రూపు ఎండి అయినటువంటి లక్ష్మీనారాయణ గారు, అలాగే సత్యసాయి డిగ్రీ కాలేజీకి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ శ్రీనివాసరావు గారికి, అలాగే ఇందాక పిలిచారు మరి ఐటీఐ ప్రిన్సిపల్ గారు కూడా వచ్చారా? ఓకే, వారికి, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సహచరులందరికీ, అలాగే తమ ఉద్యోగ అవకాశాలు మెరుగుపరుచుకోవడానికి విచ్చేసినటువంటి నిరుద్యోగ యువతకి వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. ఎందుకంటే అనేక సందర్భాల్లో ఇటువంటి కార్యక్రమాల్లో పాలు పంచుకున్నాం. మరో దఫా మన గ్రామంలోన, మనం నివసించేటటువంటి ప్రాంతంలోన ఇటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నప్పుడు నా వంతుగా కూడా ఒకసారి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అందరినీ కూడా కలిసేటటువంటి అవకాశం మనం కూడా పొందుదామనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం రావడం జరిగింది. మరి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు కూడా అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అయితే డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ గారు మాట్లాడారు, అలాగే ఉజ్వల్ గారు, సాయి గారు మాట్లాడారు, మరి స్థలదాత అయినటువంటి లక్ష్మీనారాయణ గారు మాట్లాడారు. ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో నిరుద్యోగ సమస్య అనేది ఒక అపరిష్కృతమైనటువంటి పెద్ద సమస్య. దీనికోసం గడిచిన కాలంలోన మరి కొన్ని ప్రయత్నాలు జరిగినప్పటికీ కూడా ఒక మెరుగైన ప్రయత్నం ఈ 5 సంవత్సరాలుగా జరగడం, దాంట్లో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళ పాత్ర గణనీయమైనటువంటి పాత్ర ఉండడం అనేది చాలా అభినందించదగ్గ విషయం. ఎందుకంటే వారు నేరుగా మ్యాన్ పవర్ అవసరమైనటువంటి సంస్థను సంప్రదించడం, ఆ మ్యాన్ పవర్కి సంబంధించినటువంటి హెచ్ఆర్లని ఒక కార్యక్రమం నిర్వహించేటప్పుడు వారిని పిలిచి అక్కడ కూర్చోబెట్టి వారికి అనువైనటువంటి విద్యార్హతలు ఉన్నటువంటి వ్యక్తుల్ని వారితో ఇంటరాక్ట్ అయ్యేటటువంటి కార్యక్రమం నిర్వహించడం. ఆ కార్యక్రమం నిర్వహించిన పిదప వారి అంచనాలు తగ్గట్టుగా ఆ నిరుద్యోగ యువకుడు కానీ యువతి కానీ ఉంటే వారిని సెలెక్ట్ చేసి వారిని రిక్రూట్ చేసుకునేటటువంటి కార్యక్రమం. మరి ఉజ్వల్ గారు చెప్పినట్టుగా ఇది ముందుగా ఈ కార్యక్రమం ఇచ్చేటప్పుడు మీరు మైండ్లో ఒక ఆలోచన కానీ ఒపీనియన్ కానీ ఫిక్స్ అవ్వాలి. నాకు ఎక్కడ జాబ్ ఆపర్చునిటీ వచ్చినా అది అవైల్ చేసుకుంటాను, నా జాబ్ ఆపర్చునిటీ ద్వారా నేను కుటుంబానికి ఒక ప్రయోజకునో ఒక ప్రయోజకురాలు అవ్వాలనేది ఉద్దేశం పెట్టుకోవాలన్నది మొట్టమొదటిగా మిమ్మల్ని నేను యాక్చువల్గా అదేంటంటే అది ఒక ఆలోచన మీకు ముందే ఇన్కల్కేట్ అవ్వాలి, డెవలప్ అవ్వాలి. సో that ఏంటంటే palakondaలోనే ఇవ్వాలి, palakondaలోన యాలం జంక్షన్ దాటి ఉండకూడదు, లేకపోతే కోటదుర్గమ్మ ఆలయం లోపే ఉండాలి, అక్కడే నాకు ఉంటే బాగుంటుంది, మధ్యాహ్నం భోజనం చేసి ఒక పావుగంట పడుకుని వెళ్ళొచ్చు అన్న భావన మీకు ఎప్పుడూ ఉండకూడదు. ఎందుకంటే ప్రపంచం రోజు రోజుకి గ్లోబలైజ్ అయిపోతుంది. మన ఆపర్చునిటీస్ అనేది మనమే వెతుక్కుని దాన్ని ఇంప్రూవ్ చేసుకుని డెవలప్ చేసుకోవాల్సిన పరిస్థితి. అందుకు ఏవైతే ఈరోజు ఇచ్చేసినటువంటి కంపెనీలు ఉన్నాయో వాటిలోన అన్నీ కూడా విజయవంతంగా నడిచేటటువంటి సంస్థలు అవి. సో వారి ద్వారా మీకు ఏమైనా ఉద్యోగ అవకాశం పొందేటటువంటి పరిస్థితి ఉంటే దయచేసి అది మరి జార విడుచుకోవద్దని మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే బయట ప్రపంచంలో ఉన్న ఈ ఉద్యోగ అవకాశాలు అనేవి చాలా తక్కువ. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ముందు మాట్లాడిన వాళ్ళందరూ చెప్పారు, స్టేట్ గవర్నమెంట్లో ఉన్నటువంటి జాబ్ ఆపర్చునిటీస్ కానీ, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉన్నటువంటి జాబ్ ఆపర్చునిటీస్ కానీ ఇవన్నీ కూడా నిరుద్యోగ యువతి యువకుల తాలూకా శాతాన్ని మనం పరిగణలో తీసుకుంటే వాళ్ళు 4-5% మందికి సాటిస్ఫై చేసేటటువంటి అవకాశాలు కానీ ఖాళీలు కానీ ఉన్నాయి. సో మీకున్నటువంటి ఇటువంటి సందర్భంలోన ఎలాగైతే ఇప్పుడు గవర్నమెంట్ మరింత మెరుగ్గా స్కిల్ హబ్లు ఏర్పాటు చేసి ఆ స్కిల్ హబ్లు కూడా మరి వేరు వేరు కంపెనీలతో సంప్రదించి ఆ కంపెనీల్లో ఉన్నటువంటి అవసరాలను అనుగుణంగా మరి నిరుద్యోగులను గుర్తించి ఈ స్కిల్ హబ్లో ట్రైనింగ్ ఇప్పించి వారిని కూడా దాంట్లోన ఎంప్లాయ్మెంట్ పొందేటందుకు ఒక అవకాశం చేయడం అనేది నిజంగా ఆనందించదగ్గ విషయం. గడిచిన కాలంలోన ఇదే స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంబంధించినటువంటి వ్యవహారంలోనే మన మాజీ ముఖ్యమంత్రి గారు అరెస్ట్ అయ్యారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. అప్పుడు దీన్ని ఒక నిరుపయోగ సంస్థ కింద, కొంతమంది అవసరానికి ఉపయోగపడే సంస్థ కింద వాడుకున్నారు. ఈవేళ అందరి యువతీ యువకులు, అందరి నిరుద్యోగులకి ఒక భృతి కల్పించేటందుకు, ఒక త్రోవ చూపించేటందుకు ఉపయోగపడే సంస్థగా దీన్ని పరివర్తనం చెందేటటువంటి పరిస్థితి ఒకసారి గమనించమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఇది రాజకీయాలకు అవకాశం ఉన్నటువంటి సభ కాదు, కానీ ఒక్కసారి ఆ రోజు జరిగినటువంటి తీరు ఏంటి, ఈ రోజు ఉన్నటువంటి తీరుని ఒకసారి గమనించమని మీకు కోరుకుంటూ, మరి అలాగే ఇప్పుడు నెహ్రూ యువ కేంద్రం సంబంధించిన డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఉన్నారు, అలాగే మన సాయి ఉన్నాడు కాబట్టి వాళ్ళిద్దరికి నేను కోరేది ఏంటంటే, మీరు డిఐసిలోన వచ్చేటటువంటి రిజిస్ట్రేషన్ కూడా ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే చాలామంది ఎంటర్ప్రీనర్లు మనకి ఏదైతే PMEGP programme ద్వారా కొన్ని సొంతంగా యాక్టివిటీస్ టేకప్ చేసేటటువంటి ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే కేవలం ఏంటంటే వారికి వారి కాళ్ళ మీద నిలబడాలన్న ఆలోచన. ఇప్పుడు ఎలాగైతే వీరికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారో, కొంతమంది జిల్లా వారీగా ఒక 30 మంది 40 మంది బ్రిక్ ఇండస్ట్రీ పెట్టడానికి రావచ్చు, కొంతమంది ఐస్ ఫ్యాక్టరీ పెట్టడానికి రావచ్చు. వీటిలో కూడా వాళ్ళు పెట్టే ముందు వాళ్ళకి ఓరియంటేషన్ సెషన్స్ కండక్ట్ చేసే అవకాశం ఉంటే మాత్రం అవి జస్ట్ ఒకసారి పరిశీలించమని కోరుతున్నాను. ఎందుకంటే పూర్తిగా ఏదో బ్యాంక్ లోన్ ఇస్తుందని మరి తెలిసి తెలియని తనంతో ఆ వ్యవహారం వ్యాపారం పెట్టిన తర్వాత కొంతమంది ఆర్థికంగా తీవ్రమైన నష్టానికి లోనై కుటుంబానికే బరువు భారం అయిపోయినట్టు పరిస్థితి. అందుకు ఏదైతే ఇప్పుడు స్కిల్ హబ్లు ఉన్నాయో ఈ స్కిల్ హబ్లలోన PMEGPలో ఉన్నటువంటి బెనిఫిషరీస్ కూడా ఒక ఓరియంటేషన్ సెషన్స్, ట్రైనింగ్ సెషన్స్ conduct చేసి వాళ్ళు ఎంచుకున్నటువంటి యాక్టివిటీలోన మనం ఏమైనా ఒకవేళ మెరుగైనటువంటి పద్ధతులు వారికి అలవాటు చేసే అలవాటు పరిస్థితి ఉంటే మాత్రం ఖచ్చితంగా అవి మరింత ఉపయోగపడుతుంది, వారు సక్సెస్ఫుల్ ఎంటర్ప్రీనర్గా అవతరించడానికి అవకాశం ఉంటుందని. ఎందుకంటే మరి అందరికీ ఉద్యోగాలు అయితే ప్రైవేట్ సంస్థలు కూడా లేవు. ఇప్పుడు ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యని మనం గమనిస్తే కొంతమందికి గవర్నమెంట్ సంస్థల్లోన, కొంతమందికి ప్రైవేట్ సంస్థల్లోన, మరి కొంతమందికి ఎవరెవరికైతే కొంత ఆర్థికంగా వెసులుబాటు ఉందో, ఎవరెవరికైతే బ్యాంకులో పరపతుందో వాళ్ళకి వాళ్ళ కాళ్ళ మీద నిలబెట్టేటి ప్రయత్నం చేసేటప్పుడు సొంతంగా ఒక మరి ఇండస్ట్రీయో లేకపోతే ఒక చిన్న యాక్టివిటీ చేసుకునేటటువంటి ఆలోచన చేసినప్పుడు వాటి విషయంలో కూడా మిమ్మల్ని అందరినీ కూడా ఒకసారి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కానీ, అలాగే మరి డిఐసితోనే, అలాగే డిఐసి వాళ్ళకి నాకు తెలిసి అప్పుడప్పుడు సెషన్స్ కండక్ట్ చేస్తున్నారు కానీ అవి పూర్తి స్థాయిలోన ఇంకా వైడ్ పబ్లిసిటీ అయితే లేదు వాటి గురించి. వాటి గురించి కూడా రాబోయే రోజుల్లో, ఎందుకంటే ఇప్పుడు అందరూ యువతి యువకులకి ప్రాధాన్యత ఇచ్చేటటువంటి అంశాల మీద ఈ రాబోయే రోజుల్లోన కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ నడుస్తుంది. మరి మోడీ గారు కూడా చక్కనైనటువంటి కొన్ని పరిపాలన విధానాలని మనకి అందుబాటులో తెచ్చారు. కాబట్టి దయచేసి మీ అందరికి కూడా కోరేది ఏంటంటే ఉన్న అవకాశాలని వినియోగపరుచుకొని కుటుంబానికి ప్రయోజకులుగా, కుటుంబానికి అవసరమైనటువంటి వ్యక్తులుగా మీరు అవతరించాలని, మరి ఇటువంటి మంచి అవకాశం ఇచ్చినటువంటి సత్యసాయి యాజమాన్యం వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. అలాగే ఇవాళ మరి ఉద్యోగ అవకాశం పొందేటటువంటి ప్రతి ఒక్క యువకుడికి, యువతికి హృదయపూర్వకమైనటువంటి ముందస్తు శుభాకాంక్షలు. ధన్యవాదాలు.